హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండోయ్. సో ప్రెగ్నెన్సీలో ఐరన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సో ప్రెగ్నెన్సీ లేడీస్కి. సో ఇది అందరికీ కూడా మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ఎందుకంటే డాక్టర్స్ కూడా ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా రాస్తూ ఉంటారు కదండి. డైరెక్ట్ డైలీ ఐరన్ ట్యాబ్లెట్ అనేది ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వేసుకోవాలి. సో ప్రెగ్నెన్సీ వాళ్ళే కాదు, మామూలు వాళ్ళు కూడా ఐరన్ ట్యాబ్లెట్స్ అవి వాడుతూ ఉంటారు, ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్స్ అవి. సో కాల్షియం ట్యాబ్లెట్స్ మన బోన్స్కి అయ్యి అంటే కాల్షియం చక్కగా బోన్స్కి అయి బలం ఉంటుందనేసి, ఐరన్ అనేది మన ఒంట్లో బ్లడ్ ఇవన్నీ కూడా ఉంటాయి అనేసి సో ఈ ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్స్ అనేవి మనకి డాక్టర్ ప్రిఫర్ చేస్తారు. సో అలాగే ప్రెగ్నెన్సీ లేడీస్కి డెలివరీ అయ్యేంత వరకు కూడా ఈ ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్స్ అనేవి రాస్తారు. అసలు ఐరన్ ట్యాబ్లెట్స్ అనేవి మనకి మన బేబీకి అంటే ప్రెగ్నెన్సీ లేడీస్కి అలాగే ప్రెగ్నెన్సీ లేడీ వాళ్ళ బేబీకి ఎలా యూజ్ అవుతాయి అనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మస్ట్గా వన్ పాయింట్ చెప్పాలంటే ఐరన్ ఐరన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అనమాట ప్రెగ్నెన్సీ లేడీస్కి. సో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. అలాగే ఇంకా వన్ రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఏమన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మనం ప్రెస్ చేశారంటే అలా నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So ఈరోజు అయితే మనం ఐరన్ గురించి అయితే తెలుసేసుకుందాం. సో ఐరన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అని ఎన్నిసార్లు చాలా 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 అంటున్నారు. ఏంటంటే ఐరన్ అంటే ఏంటంటే మనకి బ్లడ్. సో బ్లడ్ అనేది ప్రెగ్నెన్సీలో చాలా ఇంపార్టెంట్ కదా, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను. సో ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఐరన్ అనేది చాలా అవసరం. ఐరన్ ఐరన్ ఉన్న ఫుడ్స్ గట్టా మనం తీసుకోవాలి. చక్కగా ఐరన్తో కూడిన ఫుడ్స్ అవి మనం తీసుకుంటే చాలా మంచిదనమాట. అలాగే మనం ఒకవేళ ఐరన్ అనేది సో అసలు మనం ఐరన్ ఫుడ్స్ అంటే లైక్ ఏంటంటే కనుక ఎగ్జాంపుల్ కొన్ని చెప్తాను మీకు ఐరన్ ఫుడ్స్ అనేది. సో డేట్స్ అంటే మన ఇవి ఉంటాయి కదండి డేట్స్, ఖర్జూరం. సో ఖర్జూరం అనేది కూడా మంచి ఐరన్ ఫుడ్. అలాగే ఆల్మండ్స్, సో బాదం పప్పులు, బాదం పప్పులు అనేవి కూడా మంచి ఐరన్ ఫుడ్ అనమాట. అలాగే దానిమ్మ, సో ప్రమోగనెట్, ప్రమోగనెట్ కూడా చాలా మంచిదే. సో అది కూడా ఒక ఐరన్ ఫుడ్డే. అలాగే బీట్రూట్, బీట్రూట్ కూడా మంచిదేనండి, బీట్రూట్ కూడా ఐరన్ ఫుడ్డే. అలాగే పెసలు, సో పెసలు మీకు తెలుసు కదండి, అంటే పప్పు ధాన్యాలు. సో అది పప్పు ధాన్యాల్లోకి వెళ్తుంది పెసలు, గ్రీన్ సో గ్రీన్ గ్రామ్ అనమాట. సో అది కూడా మీ హెల్త్కి మంచిది, ఇందులో కూడా మంచి ఐరన్ అనేవి ఉంటాయి. అలాగే నారింజ అండి, సో నారింజ, నిమ్మకాయ, ఇవి ఏంటంటే కనుక మనకి ఇందులో సి విటమిన్ కూడా మనకి దొరుకుతుంది అనమాట. సో ఇవి కూడా మనకి చక్కగా ఐరన్ని అందిస్తాయి అనమాట. అలాగే పాలకూర, సో కర్రీస్లోకి ఏమైనా చేసుకుంటే కనుక పాలకూర, పాలకూర స్పినచ్, సో ఇది అసలు చాలా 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 మంచిది అనమాట. అలాగే మునగాకు, సో మునగాకు కూడా చాలా మంచిదండి. సో ఎగ్జాంపుల్కి ఇవన్నమాట ఐరన్ ఫుడ్స్ అనేవి. లైక్ ఏంటంటే మనకి మీకు చెప్పాను కదా, ఖర్జూర పండ్లు, దానిమ్మ, అలాగే చక్కగా దానిమ్మకాయ, అలాగే ఆల్మండ్స్ అంటే బాదం పప్పులు, చక్కగా పెసరపప్పు, పెసర పెసర్లు, సో గ్రీన్ పెసలు, పెసరట్టు వేసుకుని తినచ్చు. సో అలాగా పాలకూర, మునగాకు, నారింజ, నిమ్మకాయ, బీట్రూట్, సో ఇలాంటివి కొన్ని నారింజ ఫుడ్స్, అదే సారీ ఐరన్ ఫుడ్స్ అనమాట. సో ఇటు ఇట్లాంటివన్నీ ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చండి, ఏమీ చెడ్డ కాదు. అలాగే అసలు మనం ఈ ఐరన్ ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే కనుక, ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ ఫుడ్స్ కానీ తీసుకోవడం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే కనుక, ఇది తీసుకోవడం వల్ల మన శరీరంలో అంటే ప్రెగ్నెన్సీ లేడీ శరీరంలో బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే కనుక కరెక్ట్ ఐరన్ ఇవన్నీ కూడా ఉన్న వాళ్ళకి ఏంటంటే కనుక అనెమియా అనేది రాదు. సో అనెమి అనెమియా అంటే కనుక రక్తహీనత. సో రక్తహీనత అంటే ఏంటి, బ్లడ్ లేదని చెప్తూ ఉంటారు కదా మనకి హాస్పిటల్లో. ఒకవేళ ప్రెగ్నెన్సీ లేడీస్ హాస్పిటల్కి వెళ్తే నీకు బ్లడ్ లేదమ్మా, నీకు చాలా తక్కువ ఉందమ్మా అని చెప్తూ ఉంటారు కదా. సో అదే అనమాట అనెమియా అంటే, అంటే బ్లడ్ అనేది ఉండదు. సో బ్లడ్ లేకపోవడం అనేసి, సో ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మనం ఐరన్ తక్కువ తీసుకుంటే చక్కగా సమపాలలో మనకి ఐరన్ ఉంటే కనుక చక్కగా బ్లడ్ అనేది చక్కగా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే మనకి రక్తహీనత లేకుండా చేస్తుంది. అలాగే మన బేబీకి మంచి బ్లడ్ సప్లై అయ్యేలా చేస్తుంది. సో మన బేబీకి కూడా బ్లడ్ అనేది బాగా సప్లై అవుతుంది. సో మనకి బ్లడ్ అనేది మంచిగా ఉంటే ఆటోమేటిక్గా మన బేబీకి కూడా మంచిగానే సప్లై అవుతుంది కదా బ్లడ్ అనేది. సో మన బేబీకి కూడా, కడుపులో ఉన్న బేబీకి కూడా బ్లడ్ అనేది బాగా సప్లై చేస్తుంది. అలాగే ఏంటంటే కనుక ప్రతిరోజు మనం ఐరన్ తీసుకోవడం మిస్ కాకుండా ఉండాలండి. చక్కగా మిస్ మిస్ కాకుండా ఉండాలి. మిస్ చక్కగా మనం ఐరన్ ఫుడ్ అనేది తీసుకోవాలి. చక్కగా తీసుకోవడం వల్ల మనకి మంచిగా బ్లడ్ అనేది ఉంటుంది. మన బేబీకి మంచి ఐరన్ అందుతుంది, మన బేబీకి కూడా మంచి బ్లడ్ అనేది అందుతుంది. సో అలాగే ఏంటంటే రక్త ప్రసరణ కూడా సరిగ్గా జరుగుతుంది అనమాట. అలాగే మన బేబీకి బ్రెయిన్ డెవలప్మెంట్ బాగా అవుతుంది. సో అలాగే దీనివల్ల ఏంటంటే కనుక మనకి బ్లడ్ అనేది కరెక్ట్గా ఉంటే, మనకి ఐరన్ తీసుకోవడం వల్ల బ్లడ్ అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది. సో ఈ బ్లడ్ అనేది కూడా కరెక్ట్గా ఉంటే ఏమవుతుందంటే కనుక ప్రీమెచ్యూర్ డెలివరీస్ అవ్వకుండా ఉంటాయి. అంటే బ్లడ్ లేదనో కారణంతోనో గట్టా డెలివరీస్ ముందస్తు డెలివరీస్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అలాగే ఏంటంటే కనుక పిల్లలు వెయిట్ తక్కువ పిల్లలు పుట్టకుండా అలా ఉంటుందన్నమాట. సో ఇలాంటివన్నీ కూడా మనం ఆపుకోవాలంటే కనుక మన చేతుల్లోనే ఉందండి. ఏదైనా సరే ప్రెగ్నెన్సీ లేడీస్ మీ చేతుల్లోనే ఉంది. సో మంచి ఐరన్ ఫుడ్, లేకపోతే డాక్టర్ మీ డాక్టర్ సజెస్ట్ చేసిన ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం, చక్కగా డాక్టర్ని కనుక్కోండి. చక్కగా ఏమేమి ఫుడ్ తినాలి, ఎలా తీసుకోవాలి, ఏ టైంకి తీసుకోవాలి అనేసి చక్కగా కనుక్కోండి. ఇవన్నీ కూడా కనుక్కుని చక్కగా మీరు ఆ ఫుడ్ అనేది మీరు చక్కగా తీసుకున్నారంటే కనుక మీకు మంచి బ్లడ్ అనేది ఉంటుంది. అలాగే బేబీకి చక్కగా బ్లడ్ సప్లై అవుతుంది, చక్కగా బేబీ డెవలప్మెంట్ బాగు బాగుంటుంది. బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగోవాలన్నా, బేబీ బ్రోన్ బోన్ డెవలప్మెంట్ అవ్వాలన్నా, సో ఏదైనా సరే మీరు తినే ఆహారం బట్టే ఉంటుంది. కాబట్టి చక్కగా మీ డాక్టర్ని కనుక్కొని మీ డాక్టర్ ఏదైతే మీకు ట్యాబ్లెట్ సజెషన్ చేస్తారో, ఏ ఫుడ్ అయితే సజెషన్ చేస్తారో ఇవన్నీ కూడా మీరు తీసుకోవాలి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే కనుక మనకి నిమ్మకాయ ఇటు ఈ దా నారింజకాయ, ఇందులో విటమిన్ సి అనేది ఉంటుంది కాబట్టి సో మనం ఈ టీ కాఫీలు ఇలాంటివి ఏంటంటే కనుక ఈ ఈ ఈ నిమ్మకాయలు, నారింజకాయలు, సో ఇలాంటివి తిన్నప్పుడు ఏంటంటే టీ కాఫీలు అనేది అవాయిడ్ చేసేయండి పూర్తిగా. సో ఈ టీ కాఫీలు మనం తాగడం వల్ల ఈ ఐరన్ అనేది చంపేస్తుంది. సో ఈ టీ కాఫీలు మనకు అసలు మంచి బలమే కాదు. మంచి మంచి ఫ్రూట్స్, మంచి మంచి హెల్దీ ఫుడ్ ఇవి తీసుకొని చక్కగా పప్పు ధాన్యాలు అనేసి, చక్కగా ఉడకబెట్టిన గుడ్డని, సో ఇలాంటివి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక మీకు చక్కగా బ్లడ్ అనేది కూడా బాగా సప్లై అవుతుంది, మీకు బ్లడ్ అనేది కూడా బాగుంటుంది, మీ బేబీకి బ్లడ్ అనేది కూడా బాగా సప్లై అవుతుంది. సో చూసారు కదండి ఐరన్ అనేది ప్రెగ్నెన్సీ లేడీస్కి ఎంత ఇంపార్టెంటో. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దే. ఉంటా మరి, బాయ్ బాయ్.